హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kiran facts of life channel. So ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, పాము కాటు వేసినప్పుడు చాలామంది చూడరు, అది కాటు వేసింది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. ఏదో పురుగు ఏదో పుట్టిందని అనుకుంటారు. సో అలాంటప్పుడు అది వేసిన కాటులు ఉంటాయి కదా, కూరలు, ఆ కూరలను బట్టి అది విషపూరితమైనదా కాదా అని ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరెన్నో వాస్తవాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఓకేనా? సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ఈ పల్లెల్లో ఇట్లా చాలామంది పొలాల్లోకి వెళ్తూ ఉంటారు. అలాగే ఇళ్ళల్లో చెట్ల పక్కన, ఇళ్ళ పక్కన చెట్లు ఉంటాయి. అంటే కొంచెం చెట్లన్నీ ఉండి గుబురు గుబురుగా వాటిలలో పాములు ఉంటాయి. పొలాలలో కూడా పాములు ఉంటా ఉంటాయి. అప్పుడు ఏంటంటే మనకి తెలియకుండా, మనం చూడకుండా పక్కన పాముకి మనం ఏమైనా తగిలినప్పుడు, లేదా ఆ పాము ఏదైనా కాటు వేసినప్పుడు, మనం పలానా పాము అని తెలిస్తే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఏదో తీసుకోవడం ఏదో జరుగుతుంది. అని కొన్నిసార్లు ఏంటంటే మన లైక్ ఆ కాటు వేసింది ఏ పామో తెలియదు అనమాట. సో అలాంటప్పుడు మనకు కొంచెం ట్రీట్మెంట్ జరగడం కూడా కొద్దిగా కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఏ పాము కరిచిందో, విషపు పాము లేకపోతే విషపు పాము కాదు అనే డౌట్ తోటి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో తెలియదు అనమాట. సో ఇలాంటప్పుడు ఆ పాము వేసిన కాటుని బట్టి మనము అది విషపూరితమైనదా కాదా అని ఎలా తెలుసుకోవాలంటే, విషపూరితమైన పాముకి రెండు కూరలు మాత్రమే ఉంటాయి. అర్థమవుతుందా? విషపు పాముకి రెండు కూరలు మాత్రమే ఉంటాయి. విషం లేని పాములకి రెండు కంటే ఎక్కువ, 5 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 10 ఉండొచ్చు. ఇట్లా ఆ రెండు పైన ఉండే కూరలను బట్టి అది విషపూరితమైన కాదని మనం తెలుసుకోవచ్చు. అప్పుడు విషపూరితమైన కాదు అని తెలుసుకున్నప్పుడు కొంచెం మనకే కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది. అయినా సరే ట్రీట్మెంట్ తీసుకోవాలి. కొంచెం అనేది టెన్షన్ అనేది తగ్గుతుంది అనమాట.
ఇలాగా మనకు మన శరీరం మీద అది ఎక్కడ కాటు వేసిందో ఆ ఘాట్లని బట్టి అది విషపూరితమైనదా కాదా అని తెలుసుకోవచ్చు. ఒకటి లేదా రెండు ఘాట్లుంటే అది విషపూరితమైనది. రెండు కంటే ఎక్కువ ఘాట్లుంటే అది విషపూరితమైనది కాదు అనే అర్థం. ఓకేనా? సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.